Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఇండియన్ హిస్టరీలోని సింధు నాగరికతకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన పాయింట్లను మనం గమనిద్దాం. సింధు నాగరికతకు సంబంధించి మనం నేను ముఖ్యమైన పాయింట్స్ కొన్ని నోట్స్ చేసుకున్నాను. వాటిని ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. వీడియోని చివరి వరకు చూడండి, అలాగే నచ్చితే లైక్ చేయండి. చూడండి, ఒకసారి చూద్దాం. ఇండియన్ హిస్టరీ, Sindhu nagarikata. హరప్పా ప్రాంతాన్ని మూల నమూనా అని అనేవారు. సింధు నాగరికతకు Harappa nagarikata అని పేరు పెట్టినది జాన్ మార్షల్. ఈ పాయింట్ బాగా గుర్తుంచుకోండి. నెక్స్ట్ కాంష లేదా కంచుయుగ నాగరికత కంచుయుగానికి చెందినది. కంచుయుగానికి చెందిన నాగరికత ఈ Sindhu nagarikata అనేది కంచుయుగానికి చెందినది. సింధు ప్రజలు మొట్టమొదటిగా రాగి ప్లస్ తగరము రెండింటిని కలిపి కంచు అనే మిశ్రమము తయారు చేశారు. ఇక్కడ చూడండి, కంచును తయారు చేసింది మొట్టమొదటిగా వీరే. నెక్స్ట్ Sindhu nagarikata కాలాన్ని నిర్ణయించడానికి డిపి అగర్వాల్ సి ఫోర్టీన్ అనే ఐసోటోప్ను ఉపయోగించి నిర్ధారించే రేడియో గార్ కార్బన్ డేటింగ్ పద్ధతిని వాడారు. ఇది ఏ కాలానికి సంబంధించినది అనే దాని మీద క్లారిటీ కోసం డిపి అగర్వాల్ గారు సి ఫోర్టీన్ అనే ఐసోటోప్ను ఉపయోగించి రేడియో కార్బన్ డేటింగ్ పద్ధతిని ఉపయోగించడం జరిగింది. ఇక హరప్పా సంస్కృతికి సంబంధించి, హరప్పా నాగరికతకు సంబంధించి దాని విస్తీర్ణం ఎంత ఉంది అని చూస్తే పదమూడు లక్షల చదరపు కిలోమీటర్లు ఉన్నది. పదమూడు లక్షల చదరపు కిలోమీటర్లు ఉన్నది. ఇది త్రిభుజాకారంలో ఉంది. ఈ హరప్పా సంస్కృతి, ఈ Harappa nagarikata అనేది త్రిభుజాకారంలో ఉంది. నెక్స్ట్ సింధు నాగరికతను నాలుగు జాతుల వారు కలిపి నిర్మించారు. అందుకే దీనిని కాస్మోపాలిటన్ సంస్కృతి అని అంటారని పుసల్కర్ అనే చరిత్రకారుడు తెలియజేయడం జరిగింది. దీనిని కాస్మోపాలిటన్ సంస్కృతి అని అంటారు. ఇది Sindhu నాగరికతకు సంబంధించి బేసిక్ ఇన్ఫర్మేషన్. ఇంకొకటి ఇక్కడ వాళ్ళ సంవత్సరాలు అవన్నీ నేను రాయలేదు, అవి కాస్త గ్యారె అంటే అవి క్లారిటీగా కరెక్ట్ కొంతమంది ఒకటి కొంతమంది ఒకటి చెప్పడం వల్ల దాన్ని నేను రాసుకోలేదు. నెక్స్ట్ వాళ్ళ ప్రాంతాల వారీగా ఒకసారి మనం చెక్ చేస్తే హరప్పా ప్రాంతం చూడండి, దీన్ని ఆకస్మికంగా ఉద్భవించిన నగరం అని జాన్ మార్షల్ తెలియజేశాడు. ఈ హరప్పా నగరాన్ని ఆకస్మికంగా ఉద్భవించిన నగరం అని. తర్వాత దీన్ని గేట్వే సిటీ అన్నాడు. తర్వాత ధాన్యాగారాల నగరం, గేట్వే సిటీ మరియు ధాన్యాగారాల నగరం. ఇక్కడ అమ్మ తల్లి, నటరాజ విగ్రహాలు, మూపురం ఉన్న ఎద్దు మూపురం ఉన్న ఎద్దు ఇక్కడ లభించడం జరిగింది. తర్వాత నగ్నంగా ఉన్న చేతులు లేని పురుష విగ్రహం, నగ్నంగా ఉన్న చేతులు లేని పురుష విగ్రహం మరియు నర్తకి విగ్రహం లభించింది. పడవల తయారీ ఇక్కడ చే చేసిన ఆనవాళ్ళు కనపడ్డాయి. తర్వాత కుండల పరిశ్రమ కూడా ఇక్కడ కలదు. ఇవి దీనికి హరప్పా ప్రాంతానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు. ఇంకా ఇక్కడ ముఖ్యమైనది ఈ హరప్పా అనే ప్రాంతం పేరును ఋగ్వేదంలో ప్రస్తావించడం జరిగింది. ఋగ్వేదంలో ఈ హరప్పా నగరాన్ని ప్రస్తావించడం జరిగింది.
నెక్స్ట్ రెండవది మొహెంజొదారో. చూడండి, రెండవ ప్రాంతం ముఖ్యమైనది మొహెంజొదారో. దీనిని సింధీ భాషలో మొహెంజొదారో అనగా మృతుల దిబ్బ. దీని బా దీని అర్థమేమి? మృతుల దిబ్బ. సింధు నాగరికతలో అతిపెద్ద నగరం ఇది. ఈ నగరం అనేది అతిపెద్ద నగరం. ఈ ఈ మొహెంజొదారోకు ఈ పేర్లు కూడా ఉన్నాయి చూడండి. Sindhu nagarikatha ఉద్యానవనం అని అనేవారు. తర్వాత నిక్లిస్తాన్ మోడల్ సిటీ. ఇది మొహెంజొదారో అనేది మోడల్ సిటీ, హరప్పా అనేది గేట్వే సిటీ. కన్ఫ్యూజ్ కావద్దండి, హరప్పా అనేది గేట్వే సిటీ, మొహెంజొదారో అనేది మోడల్ సిటీ. ఇక్కడ ఏడు సార్లు వరదలు ఏడు సార్లు వరదలు రావడం జరిగింది. ఈ మొహెంజొదారో అనేది తొమ్మిది పొరలతో ఏర్పడింది. నెక్స్ట్ ఇందులో దీర్ఘచతురస్రాకార మహాస్నానవాటిక, అసెంబ్లీ హాలు బయటపడినవి. ఈ మొహెంజొదారోను తవ్వినప్పుడు మహాస్నానవాటిక మరియు అసెంబ్లీ హాల్ అనేవి బయటపడడం జరిగింది. ఇక నెక్స్ట్ మహాస్నానవాటికను కనుగొన్నది Sir John Marshall Sir John Marshall. ఇక నెక్స్ట్ పశుపతి చుట్టూ ఏనుగు, పులి. ఇక్కడ లభించినటువంటి పశుపతి చుట్టూ ఏనుగు, పులి, ఖడ్గమృగం, దున్నపోతు గలవి. ఇది ఎక్కువసార్లు అడుగుతుంటాడు, కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది. దీనికి సంబంధించి నేను ఒక కోడ్ రాశాను. అవి ఈ ఈ టాపిక్ అంతా అయిపోయినాక ఈ వీడియో చివరిలో మీకు వీటిని ఎలా గుర్తుంచుకోవాలి, సులభంగా గుర్తుంచుకునే కోడ్స్ రాశాను, అవి కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. వీడియోను చివరి వరకు చూడండి. నెక్స్ట్ గడ్డమున్న పురోహితుడు, నూలు వస్త్రం, కొలబద్ద, ఎడ్ల బండి లభ్యమయ్యాయి. ఇవి ఈ ప్రాంతంలో లభ్యం కావడం జరిగింది. గడ్డమున్న పురోహితుడు, తర్వాత నూలు వస్త్రం, కొలబద్ద, ఎడ్ల బండి, ఇవి ఇక్కడ లభించడం జరిగింది. తర్వాత నాట్యకత్త యొక్క కాంస్య విగ్రహం లభించింది. మహాస్నాన వాటికలో అతిపెద్ద ధాన్యాగారం బయటపడింది. ఇక్కడ అతిపెద్ద ధాన్యాగారం బయటపడింది. ఇక్కడ బావులు ఎక్కువగా ఉన్నాయి. ఈ మొహెంజొదారో ప్రాంతంలో బావులు కూడా ఎక్కువగా బయటపడ్డాయి. తర్వాత మెసపటోనియా నాగరికతకు చెందినటువంటి మూడు ముద్రికలు లభించాయి. అంటే మొహెంజొదారోలో మెసపటోనియా నాగరికతకు సంబంధించినటువంటి ఇక్కడ దొరికాయి. అంటే వారికి మధ్య అంతర్జాతీయ వ్యాపారం జరిగింది అని ఈ మూడు ముద్రికల వల్ల చరిత్రకారులు అంచనా వేయడం జరిగింది. ఇది దీనికి సంబంధించి హరప్ప మరియు మొహెంజొదారో. సరే, వీటిలో ఈ పాయింట్స్ను గుర్తుంచుకోవడానికి నేను రాసుకున్నటువంటి ఈజీ ట్రిక్స్ను మీకు తెలియజేస్తాను. ఇక మిగతావన్నీ నెక్స్ట్ వీడియోలో వీటికి సంబంధించినటువంటి కోడ్సు అలాగే మీకు ఈజీగా గుర్తుంచుకునే మెథడ్ను తెలియజేయడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీటికి సంబంధించి స్టార్టింగ్లో ఉన్నటువంటి వీటికి, తర్వాత మొహెంజొదారోకు సంబంధించి కొన్ని కోడ్స్ ఉన్నాయి, వాటిని మీకు తెలియజేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటికి సంబంధించిన కోడ్స్ను ఒకసారి గమనిద్దాం.
చూడండి, వీటికి సంబంధించి నేను కోడ్స్ రాసినాను. అది సపరేటు మామూలుగా జనరల్గా నోట్స్ రాసుకున్నాను. దాన్ని ఈ కోడ్స్కి సంబంధించి రీసెంట్గా రాయడం జరిగింది. ఇవి Sindhu nagarikata, సింధు ప్రజల సంస్కృతిని కాస్మోపాలిటన్ అనేది పుసల్కర్, ఇది ఓకే. ఇక్కడ ఈ రెండు పాయింట్స్ చూడండి. మొహెంజోదారోలో లభించిన కాంస్య నాటకత్వ విగ్రహంలో ప్రోటో ఆస్ట్రలాయిడ్ జాతి లక్షణాలు కలవు. అక్కడ దొరికినటువంటి విగ్రహంలో ఏ జాతి లక్షణాలు కలవు అని అడిగే అవకాశం ఉంది. తర్వాత మంగోలాయిడ్ జాతి లక్షణాలు, మంగోలాయిడ్ జాతి లక్షణాలు మొహెంజోదారోలో లభించిన గడ్డపు మనిషిలో కలవు. ఇక్కడ ఈ లక్షణాలు ఒక విగ్రహంలో ఉన్నాయి, ఈ లక్షణాలు ఒక విగ్రహంలో ఉన్నాయి. తర్వాత మెడిటరేనియన్ మెడిటరేనియన్ జాతిని Sindhu nagarikata నిర్మాతలుగా చెప్పడం జరిగింది. సింధు ప్రజలను ద్రావిడులు వీరే సింధు ప్రజల నిర్మాతలు అని తెలియజేసినది హెన్రీ హెరాస్. సరే, ఇక్కడ చూడండి, దీనికి సంబంధించి నేను రాసుకున్నటువంటిది మొహెంజోదారోలో ఉన్నటువంటి కాంస్య నాట్యకర్త విగ్రహం ప్రోటో ఆస్ట్రలాయిడ్ జాతి లక్షణాలు ఉన్నాయి. నాట్యం పాట, నాట్యం పాట అంటే పాటకు నాట్యం ఉంటుంది కదా, అలా నాట్యకర్త విగ్రహం పాట అంటే ప్రోటోలాయిడ్స్. నెక్స్ట్ చూడండి, తర్వాత ఇక్కడ గడ్డపు మనిషి, గడ్డం యొక్క గడ్డం ఉన్నటువంటి మనిషిలో ఏ లక్షణాలు కనపడినాయంటే మంగోలాయిడ్. మామూలుగా మంగలి గడ్డం, గడ్డం ఉన్న మనిషిలో ఏ లక్షణాలు కనపడ్డాయి అని ఒకవేళ మన క్వశ్చన్ వస్తే మనము ఈ పదాన్ని ఇది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ పశుపతిని చుట్టూ ఉన్న నాలుగు జంతువుల పేర్లు అడిగినాడు. ఇక్కడ చూడండి, ఏనుగు, దున్నపోతు, పులి, ఖడ్గం. దీనికి సంబంధించి ఏడుపు ఖడ్గం అని రాసుకున్నాను. ఏ, ఇక్కడ ఏ అంటే ఎద్దు రాదు కదా, ఏ అంటే మామూలు ఏ వస్తుంది ఎద్దులో. ఏ అంటే ఏనుగు, డు అంటే దున్నపోతు, పు అంటే పులి, ఖడ్గం, ఏడుపు ఖడ్గం. ఇంకా తర్వాత పశుపతిని చుట్టూ పాదాల వద్ద రెండు జింకలు ఉండడం జరిగింది. ఇది వాటికి సంబంధించినటువంటి నేను గుర్తుంచుకోవడానికి రాసుకున్నటువంటి కోడ్స్. ఫ్రెండ్స్, మీకు నచ్చితే రాసుకోండి, లేదనుకుంటే మీరు ఇంతవరకు ఎలాగైతే చదువుకుంటున్నారో అలాగే చదువుకోండి. నేను కేవలం వీటిని షార్ట్కట్లో ఇప్పుడు బాగానే గుర్తుంటాయి, తర్వాత మనం exam లో హాల్లో ఉన్నప్పుడు కన్ఫ్యూజ్ కాకుండా ఉండడానికి ఈ షార్ట్కట్లను నేను రాసుకోవడం జరిగింది. నచ్చితే రాసుకోండి, లేదంటే వదిలేయండి. నెక్స్ట్ ఇక్కడ మొహెంజోదారోకు సంబంధించి నేను ఒక ఒకటి రాయడం జరిగింది. ఇక్కడ చూడండి, మొహెంజోదారో ఎం సిక్స్, ఎం సిక్స్ అంటే ఇక్కడ మాతోని వచ్చే పదాలు సెవెన్ ఉంటాయండి. మొహెంజోదారో మాతో వచ్చేటి మ్యాక్సిమం దీంట్లోనే ఉంటాయి. మృతుల దిబ్బ, ఇక్కడ మహాస్నానవాటిక, గడ్డమున్న మనిషి, మహాధాన్యాగారం, అతిపెద్ద ధాన్యాగారం అని ఉంటుంది. నేను మా అతిపెద్దదన్న మహాన్న రెండు ఒకటి ఇట్లా రాసుకున్నాను. తర్వాత మెసపటోనియాతో వాణిజ్యం, మోడల్ సిటీ. సో మొత్తం మాలోనే ఉంటాయి. మృతుల దిబ్బ ఒకటి, మహాస్నానవాటిక రెండు, మనిషి మూడు, మహాధాన్యాగారం నాలుగు, మెసపటోనియా ఐదు, మోడల్ సిటీ ఆరు. చూడు, ఈ రకంగా నేను హరప్ప మరియు హరప్పాలో ఏం కోడ్స్ రాసుకోలేదు, నాగరికతకు సంబంధించినటువంటి బేసిక్ పాయింట్స్, అలాగే దీనికి సంబంధించినటువంటి మొహెంజోదారోకు సంబంధించినటువంటి ఎం సిక్స్ కోడ్ను నేను రాసుకోవడం జరిగింది. దీంట్లో మెయిన్ ఇక్కడ ఈ ఈ పదాలు బాగా గుర్తుంచుకోండి, నాట్యం, పాట. ఎందుకంటే మనకు syllabus లో ఇచ్చినది ఏమంటే Sindhu nagarikatha యొక్క లక్షణాలు అని అడిగినాడు. ఆ లక్షణాలు అని అడిగినప్పుడు ఈ జాతి లక్షణాలు ఎక్కడ కనపడ్డాయి అని అడిగే అవకాశం ఉంది. తర్వాత ఇది కన్ఫ్యూజ్ అవుతారు ఎక్కువగా, ఇది కూడా ఎక్కువ కన్ఫ్యూజ్ అవుతారని నేను ఈ ఈ రకంగా కోడ్ను ప్రిపేర్ చేయడం జరిగింది. ఇక మిగతావి కూడా రాశాను, అవి వీడియో లెంత్ అవుతుందని నేను ఇక్కడితో స్టాప్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మీకు ఇవన్నీ అందజేస్తాను. అలాగే నేను రాసుకున్నటువంటి నోట్స్ ఏదైతే ఉందో అది మీకు పీడిఎఫ్ రూపంలో అందజేస్తాను. నచ్చి మీరు చదువుకోగలిగితే సంతోషంగా చదువుకోండి. మీరు నాకు చేయాల్సిందంతా ఒకే ఒకటి, ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ఉంటే కూడా షేర్ చేయండి. నా వంతుగా నేను ఏదైతే రాసుకున్నానో మొత్తం నోట్ను మీకు పీడిఎఫ్ రూపంలో టెలిగ్రామ్ ఛానల్లో అందజేయడం జరుగుతుంది. Okay friends, thank you.